ఎవరో తెలియని మనిషి దేవుడిలా వచ్చారంటే నమ్ముతారా? నమ్మాల్సిందే. వీడియోని చివరి వరకు చూసేయండి. రవి అనే ఒక వ్యక్తి తన తల్లితో పాటు బస్టాండ్లో వర్షపు రాత్రి వెయిట్ చేస్తూ ఉన్నాడు. ఆ వర్షానికి చలికి తల్లి వణుకుతూ కూర్చొని ఉంది. రవి వాళ్ళ అమ్మని చూసి ఇంటికి తీసుకొని వెళ్ళలేక చేతిలో చిల్లి గవ్వలేక బాధపడుతూ ఉన్నాడు. అలాంటి సమయంలో ఒక వృద్ధుడు వచ్చాడు. వచ్చి, ఏం నాన్న, అమ్మ అలా వణుకుతూ ఉంటే ఇంటికి తీసుకెళ్లకుండా ఇక్కడే ఉన్నావేంటి అని అడిగాడు. అప్పుడు ఆ రవి బాధపడుతూ, బాబాయ్, నా దగ్గర ఒక్క రూపాయి కూడా లేదు ఇంటికి తీసుకెళ్ళడానికి, అందుకే ఇక్కడ కూర్చొని బాధపడుతూ ఉన్నానని చెప్పాడు. అప్పుడు ఆ వృద్ధుడు జోబులో చెయ్యి పెట్టుకొని చిల్లర తీసి ఆ రవికి ఇస్తాడనమాట. ఇచ్చి తల్లిని తీసుకొని వెళ్ళు అని చెప్పాడు. వెంటనే ఆ రవి ఆ చిల్లర తీసుకొని వాళ్ళ అమ్మకి చూపించే టైంలోనే ఈ వృద్ధుడు మాయమైపోయాడు. అప్పుడు రవి కృతజ్ఞతలు చెప్దామని ఆ వృద్ధుడి కోసం వెతికితే ఎక్కడా కనిపించడు. ఆ మాటలు తల్లికి చెప్పాడు. అప్పుడు తల్లి చెప్పింది, దేవుడే మనిషి రూపంలో వచ్చి మనకు సహాయం చేశాడు అని. నిజమే కదండి, మనము ఆపదలో ఉన్నప్పుడు ఆ దేవుడే కనిపించకుండా మనిషి రూపంలో వచ్చి సహాయం చేసి పోతాడు.